రాజీవ్,
ఉమ్.
నాకెందుకో భయం అవుతుంది.
ఏంది భయం అవుతుందా? హ్యాపీగా పెళ్లి చేసుకున్నాం, భయం ఎందుకు?
అసలు మనం లగ్గం చేసుకున్నట్టు మీ అమ్మకు తెలియనే తెలియదా? కళ్ళు లేని దాన్ని చేసుకుంటే మీ అమ్మ ఒప్పుకుంటుందా?
పిచ్చిదానా, మా అమ్మ ఎందుకు ఒప్పుకోదు? మా అమ్మ కొంచెం కనపడడానికి కోపంగానే కనిపిస్తుంది కానీ మా అమ్మ మనసు వెన్న, ఖచ్చితంగా నేను యాక్సెప్ట్ చేస్తుంది. మా అమ్మ చాలా మంచిది.
ఎంత మంచిదైనా తన కొడుకు ఒక గుడ్డిదాన్ని పెళ్లి చేసుకున్నాడంటే ఏ తల్లి తట్టుకోదు. బయటికి చెప్పకుండా లోపల బాధపడుతూనే ఉంటుంది. ఏ జన్మలా ఏం పాపం చేసిండో, ఏ జన్మకు కన్ను లేకుండా చేసిండో దేవుడు.
పిచ్చిదానా, కన్ను లేవని బాధపడుతున్నావా? నీ కన్ను లేకపోతే ఏంది? నా కళ్ళతోటి నీకు ఈ ప్రపంచాన్ని చూపిస్తా. ఇంకా మా అమ్మ అంటావా? ఇన్ని రోజులు అది ఒక్కతే ఉంది, ఇప్పుడు నువ్వు దానికి ఒక తోడులాగా ఉంటావు. నీకు కళ్ళు మాత్రమే లేవు, మంచి మనసు ఉంది. నిన్ను ఎప్పటికైనా మా అమ్మ అర్థం చేసుకుంటుంది.
రాజీవ్, ఇన్ని కష్టాల మధ్య ఆ దేవుడు ఒక మంచి పని చేసిండంటే నిన్ను నన్ను కలుపుడే.
సరే, ఇప్పుడు నువ్వేం బాధపడకు, ఇంటికి పోయి అమ్మతో మాట్లాడదాంపా. అమ్మా, అమ్మా,
ఆ ఏంద్రా నువ్వు చేసిన పని?
అమ్మా, మాలతి అని ఈమె మూడు సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నా అమ్మా. ఇలా పెళ్లి చేసుకున్నామమ్మా.
చల్ నోర్మి గాడి, చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసింది మర్చిపోయినావారా? మూడు సంవత్సరాల నుంచి ప్రేమించి పెళ్లి చేసుకున్నా ఎంత ధైర్యంగా చెప్తున్నారా? తల్లున్నా అన్న విషయం నీకు గుర్తున్నా అలే వెంటకు ఏ భద్రా ఇది?
అమ్మా కోపానికి రాకే, నీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నా తప్పేనే. నిజానికి నీకు చెప్పే పెళ్లి చేసుకుందాం అనుకున్నా, కానీ నువ్వేమంటావు అని భయమైంది. మాలతికి తల్లిదండ్రులు లేరు, ఆమెకు నేను తప్ప ఇంకెవ్వరు లేరు.
అంటే ఒక అనాథని పెళ్లి చేసుకున్నావారా? దానికి ఎవరు లేరు అని మాట్లాడతాను, మరి నాకెవరున్నారా? నువ్వు తప్ప. కొంచెమన్నా సిగ్గు అనిపిస్తలే నీకు అట్లా చెప్పేటందుకు?
అమ్మా అట్లా నాకు తప్పైంది
చెయ్యి చెయ్యి, ఊళ్ళో వెళ్తే ఎంత ఇజ్జతి పోవాలరా? అవసరం లేదు, నువ్వు నా ఇంట్లో ఉండు అవసరం లేదు. దాన్ని తీసుకొని ఎక్కడికన్నా పోయి బతుకు.
అమ్మా. అద్దే అట్లా మాట్లాడకే, నువ్వు కాకుండా నాకు ఎవరున్నారే
నువ్వేం మాట్లాడకురా, నా కొడుకు చచ్చిపోయినాను అనుకుంటా, అవసరం లేదు నాకు.
అమ్మా. నువ్వు అద్దంటే ఎక్కడికి పోవాలి
నీకు తల్లి ఉన్నదన్న విషయం ఎట్లా మర్చిపోయినావురా? తాళి కట్టేటప్పుడు అన్న కనీసం ఈ తల్లి గుర్తు రాలేదారా నీకు? వస్తే నల్లికుట్ల మొక్కందనా, ఏం మాట్లాడతలేవేందే? ఎన్ని మాయ మాటలు చెప్పినవే నా కొడుకు? మందు పెట్టినావా లేకపోతే? దొంగ మొకందానా. అయ్యో భగవంతుడా, ఈ ముచ్చట మందికి తెలిస్తే ఎంత ఇజ్జతి మనం పోవాలరా. ఒక్కగానొక్క కొడుకు గిట్ల చేసిండంటే నా పరువు ఏం కావాలి చెప్పు? ఈ దరిద్రాన్ని ఇంట్లో తీసుకొచ్చి తలగబెట్టిగా చేసిన ఘనకార్యం బాగానే చాలు గాని ఛీ బతుకు.
అమ్మా? అమ్మా అమ్మా,
ఆ ఏందిరా అమ్మా అని పిలుస్తాను, నీ పెళ్ళానికి మంగళారతి తీసుకొచ్చి హారతి తీయమంటావా ఏంది?
అది కాదమ్మా, మాలతికి కళ్ళు కనపడవు
ఏంది పోయి పోయి ఒక గుడ్డిదాన్ని పెళ్లి చేసుకున్నావారా? ఛీ, నా కడుపులో చెడబుట్టావు కదరా నువ్వు. నీ కాలు వంకర ఉందా, చెయ్యి వంకర ఉందా? ఎందుకు రా గుడ్డిదాన్ని పెళ్లి చేసుకున్నావు? మంచి అందమైన అమ్మాయి నుంచి పెళ్లి చేసేదాన్ని కదరా.
అమ్మా. అట్లా అనకి, మాలతికి కళ్ళు కనపడకపోవచ్చు, కానీ చాలా మంచిదమ్మా, నిన్ను మంచిగా చూసుకుంటుందమ్మా.
ఆ తెలుస్తుంది, ఇప్పుడు నన్ను నువ్వు మంచిగా చూసుకుంటలేవా? నాకు చెప్పకుండా పెళ్లి చేసుకుని రాలేదా? ఇక గుడ్డిది నన్నేం చూసుకుంటదిరా?
అమ్మా అంత మాట నక్కి నన్ను నమ్మే, మాలతి చాలా మంచిది. దీని మంచితనం వల్ల నీకు మంచి పేరే తప్ప చెడ్డ పేరు రాదమ్మా.
ఆ నువ్వు నాకు చెప్పకుండా పెళ్లి చేసుకొని మంచి పేరే తీసుకొచ్చినావు కానీ ఇక ఈ పుణ్యాత్మురాలు తీసుకొస్తుంది నాకు మంచి పేరు. దా తీసుకురా ఈ దరిద్రాన్ని ఇంట్లోకు. నీ మోర్దోపోడు గింత పని చేసే, ఛీ, ఎవరింటికన్నా పోయి గింత ముచ్చట పెట్టి మాట్లాడకుండా చేసిండు ఈ ముఖం మండ.
అవు సుమతక్కేంది ఇక్కడ కూర్చున్నది? ఏమైందక్క అంత చిన్న పోయి కూర్చున్నావు?
ఏం లేదు,
నిన్న ఏదో లొల్లిన పడ్డది ఏంటిదక్క?
ఏం చెప్పుకున్నా మంచి లేదు ఎవ్వరం. నా కొడుకు ఘనకార్యం చేసి పెట్టిండు, గుడ్డి ముఖం దాన్ని పెళ్లి చేసుకుని వచ్చిండు. ఏం చెప్పాలి?
అవ్వ ఏం మాట్లాడుతున్నావు అక్క నువ్వు? పోయి పోయిగా గుడ్డిదాన్ని పెళ్లి చేసుకున్నాడా?
అవును, గుడ్డి ముఖం దాన్నే పెళ్లి చేసుకున్నాడు. చెప్పుకుంటే మానం పోయేటట్టున్నది. ఏం చెప్పమంటావు చెప్పు. అమ్మా నేను గిటు పోయేస్తా గటు పోయేస్తా అని అన్ని ముచ్చట్లు చెప్పేటాడు. దరిద్ర ముఖపడు దాన్ని తీసుకొని ఇంట్లోకి వచ్చేదాకా నాకు తెలియలేదు.
అది కాదక్క, నీ కొడుకుని మందలిత్తే కూడా మాట్లాడేటోడు కాదు, పరాయి అమ్మని కన్నెత్తి కూడా చూసేటోడు కాదు. అట్లాంటోడు గిట్ల ఎట్లా పెళ్లి చేసుకున్నాడు అక్క?
ఏం చేయమంటావు? నా కొడుకు ఇంట్లో ఉంటే కూడా అసలు ఉన్నాడా లేడా అన్నట్టు ఉండేది. అది ఏం మాయం చేసిందో, ఏం మాటలు చెప్పిందో, ఏం మందు పెట్టిందో తెలియదు. కానీ చెప్పకుండా చేయకుండా పెళ్లి చేసుకుని వచ్చేదాకా తెలియలేదు.
ఇయ్యాల రేపు ఆడపొరగలు అంతా గట్లనే ఉన్నారక్క. ఉన్న పొరగాన్ని చూస్తారు, బుట్టలు పడేసుకుంటారు. పోయి పోయి నీ కొడుకు ఒక గుడ్డిదాన్ని మాయలెట్లా పడ్డాడక్క? ఒక గుడ్డిదాన్ని పెళ్లి చేసుకునే కోడలత్తే నీకే చేసి పెట్టేటట్టు ఉండాలి గాని నువ్వే దాన్ని చేసి పెట్టేటట్టు అయితివి. దానికి జాబ్ చేయరాదు, ఏం చేయరాదు, దాని పనులు కూడా నువ్వే చేయాలి. రేపు కొడుకో బిడ్డ పుడితే దాని పనులు ఎవరు చేస్తారు అనుకుంటాను? ఆ పనులు కూడా నువ్వే చేయాలి. నీకేమైనా అర్థమవుతుందా?
ఇకేం ఆలోచించుకోవాలనే, పెళ్లి చేసుకొని తీసుకొచ్చి ఇంట్లో పెట్టే. ఇక ఇప్పుడు అద్రా కొడుకు అని అంటే వింటాడా?
నువ్వు పిచ్చి దాని లెక్కున్నావక్క. నువ్వు దాన్ని ఎల్లగొట్టడం కాదు, అదే వెళ్ళిపెట్టేట్టు చేయాలి.
నువ్వు చెప్పింది కూడా నిజమేనే. దాన్ని ఇంట్లో నెగలనీయకపోతే దాని ఇచ్చదే దేవుడా అనుకుంటే వెళ్ళిపోతుంది. నెల రోజులలో అది ఇంట్లోకి వెళ్ళి పోయేటట్టు చేస్తా.
నేను చెప్పినని కాదక్క, నువ్వే బాగా ఆలోచించుకో. సరే అక్క, నేను పోయేస్తా మరి.
ఏడికి పోయింది గుడ్డిది? ఓహో, ఈ గుడ్డిది తానం చేస్తుంది అన్నమాట. ఆగు, దీని సంగతి చెప్తా. లోపలికి పోయి తలుపు పెట్టుకుంటే మందందరు చూస్తుంటే దీని మానం పోవాలి.
అయ్యో, తలుపు తీసిపోయినా కదా, మళ్ళీ పెట్టారు. అత్తయ్య, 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 తలుపు తీయ అత్తయ్య, అత్తయ్య.
ఇవాళ ఇది డోర్ కొట్టి అక్కడనే చచ్చినా మంచిదే, తలుపులు తీసేదే లేదు.
అత్తయ్య తలుపు తీయి అత్తయ్య. అత్తయ్య
కొట్టు, ఎంత కొడతావు కొట్టు.
అత్తయ్య తలుపు తీయి అత్తయ్య. అయ్యో ఎవరన్నా నీవు తిట్టే పోతాయి. అత్తయ్య తలుపు తీయి అత్తయ్య. అత్తయ్య తలుపు తీయండి అత్తయ్య. అయ్యో
నా కొడుకునే మాయ చేసి పెళ్లి చేసుకుంటావానే ఈ సంగతి చెప్తామ్మా. ఈ భయానికైనా నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయటికి పోవాలి. కొట్టు, ఇంకెంతసేపు కొడతావు?
ఎవరన్నా చూస్తారు అత్తయ్య, తలుపు తీయి. అయ్యో అత్తయ్య తలుపు తీయి అత్తయ్య, తలుపు తీయండి అత్తయ్య. అయ్యో మీకు దండం పెడతా అత్తయ్య, తలుపు తీయత్త అత్తయ్య.
మాలతి, ఏమైంది మాలతి? ఏమైంది అమ్మా? డోరీ అమ్మా, అమ్మా డోరీ, అమ్మా డోరీ. హలో అమ్మా, లోపల ఏం చేస్తున్నావు అమ్మా? బయట స్నానం చేసి వచ్చి తెలుస్తుంది. డోర్ది అమ్మా, అమ్మా డోర్ది అమ్మా. ఏందమ్మా ఏం చేస్తున్నావు?
బా ఏందిరా జ్వరం వచ్చింది నాకే, ఏమైంది?
అరే అది స్నానం చేసింది అప్పటి నుంచి డోర్ కొడుతుందట, డోర్ తీయచ్చా?
అయ్యో నాకు తెలియదు కొడుక, కన్నంటుకున్నది బాగా జ్వరం వచ్చిందిరా. ఉద్యోగంలో జ్వరం వచ్చి చలి చలి పెడతా అంటే చిత్తగా కప్పుకొని అన్నా, నాకు తెలియదు స్నానం చేయదండి పోయిందని.
సరే సరే మాలతి నువ్వు లోపలికి.
అక్క పందిరిందా నిమ్మలంగానే కూర్చొని ఉన్నావు?
ఆ తీరింది.
అయినా అక్క నీ గుడి కోడలు ఏం చేస్తుంది?
ఏం చేత్తదిగా, ఇంట్లోనే పాడైంది. ఆగు పిలుస్తా. మాలతి, మాలతి, ఓ గుడ్డి మొగందానా ఉన్నవానే ఇంట్లో?
అత్తయ్య పిలిచిర్రు?
ఆ నువ్వు తిన్నవా లేదా అని పిలిచిన. ఈ పక్కింట వచ్చింది, రెండు కిలోల చాయ పెట్టుకరా.
సరే అత్తయ్య.
చాయ్ పెడుతుందా అక్క?
మా పెడతాంది.
ఏం పెట్టుడో ఏమో, పోయి పోయి గుడ్డిదాన్ని తీసుకొచ్చి పెట్టుకుంటే ఇంట్లో.
ఏం చేయాలి? నేను చేసేది నేను చేస్తాన్నా. జిడ్డు పట్టుకున్నట్టు పట్టుకున్నది అది ఇంట్లోకి వెళ్ళి పోనే పోతలేదు. ఇప్పుడు చూడు ఏం చేస్తాను.
నువ్వు ఏదైనా చేస్తే ఎప్పుడు వెళ్ళిపోతుండే, నువ్వేం చేయకనే ఇంకా వాడు ఉంటుంది.
నువ్వు ఉన్నావు కదా, ఇప్పుడు చూడు.
అత్తయ్య.
వస్తుంది.
దా ఈయనే పాడైనా. ఏం చూస్తున్నావు? ఏం చూసినా నీకు ఏం కనబడదు. గుడ్డి మొక్కదాన్ని కానీ పో, పోయి నాకు వేడి నీళ్ళు పెట్టు.
సరే అత్తయ్య.
గడ్డ కాదు, గ్యాస్ మీద పెడితే నేను తానం చెయ్య. పొయ్యి అంటే పెట్టి పొయ్యి మీద పెట్టు.
సరే.
నీకెంత కష్టమే వచ్చిందక్క, ఈ గుడ్డి దానితోటి నువ్వు వేయడం కష్టమేనే.
ఇంకెన్ని రోజులు తీ
చాయ్ మంచిగానే పెట్టింది కానీ.
దాని ముఖం లెక్క పెట్టింది. దానికి కళ్ళు కనిపించే కానీ తెలివి బాగానే ఉన్నది. ఏమైందే ఇంకా కాలే?
కాగుతున్నాయి అత్తమ్మ.
లోపల ఫ్యాన్ తిరుగుతుంది, బంద్ చేతురా.
అత్తయ్య, అత్తయ్య, అమ్మా, అత్తయ్య.
మనం బయటికి పోదాం. సావని ఇక్కడనే.
అత్తయ్య.
అక్క గిట్లనే చేసినావు అనుకో, అది పది రోజులు కూడా ఉండదు.
మరి నా కొడుకు కూడా ఇప్పుడు రానే రాదు. శ్రావణి దొంగ మోకంది.
మంచి పని చేసినావు అక్క.
ఏమైంది? అత్తయ్య సప్పుడు అప్పటి నుంచి వినబడతలేదు. అత్తయ్య, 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 అయ్యో ఏమైంది? అత్తయ్య, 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 ఏమైంది అత్తయ్య? అత్తయ్య, అత్తయ్య, అయ్యో అయ్యో, అత్తయ్య, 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 ఈ టాబ్లెట్ వేసుకోరి. అత్తయ్య, ఏమైంది అత్తయ్య? అత్తయ్య, అత్తయ్య,
అమ్మా, అమ్మా, మాలతి, ఏమైంది అమ్మకి?
ఏమండి
అమ్మా ఏమైందమ్మా?
ఏమండి, నేను ఇంటి ముందట కూర్చొని బోల్దోమంగా అత్తయ్య సప్పుడు వినవాళ్ళే ఏం చేస్తానా అని ఇటు అత్తే కింద పడుంది. మీరు ఒకరోజు చెప్పారు కదా అత్తయ్యకు హార్ట్ ప్రాబ్లం ఉన్నది అని. సడన్ గా గుర్తుకొచ్చి ఇగో ఈ టాబ్లెట్ తీసుకొచ్చి వేసిన.
అమ్మా ఇప్పుడు ఎట్లుందమ్మా? హాస్పిటల్ పోదాంపా.
వద్దురా, నేను మంచిగానే ఉన్నా. ఈ దేవత లెక్క వచ్చి నాకు గోలేయకపోతే నేను చచ్చిపోదురా.
అమ్మా అట్లా అనకమ్మా.
దాన్ని గుడ్డిది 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 అన్నా కానీ ఆ గుడ్డిదే ఇలా నా పానం కాపాడిందిరా. మాలతి, నన్ను క్షమించు మాలతి,
అయ్యో
నువ్వు లేకపోతే ఇలా నేను చచ్చిపోయేదాన్ని.
అయ్యో అమ్మా, నువ్వు క్షమించమని అడుగుడేందమ్మా? నిజానికి నీ ప్లేస్లో ఏ తల్లి ఉన్నా కూడా అట్లే అంటదమ్మా. మేం చేసింది తప్పు. కాకపోతే నాకు మాలతి గురించి తెలుసమ్మా, అది చాలా మంచిది. దానికి కళ్ళు లేవు కానీ దాని గుణం చాలా మంచిదమ్మా.
అవును అత్తయ్య, మీరు మమ్మల్ని క్షమాపణ అడగద్దు. నాకు తల్లైనా అత్తమ్మైనా అన్నీ మీరే. మీరు తప్ప నాకెవరున్నారు అత్తయ్య?
నువ్వు నన్ను కన్న తల్లని అనుకున్నావు కానీ నేను నా కన్న బిడ్డ లెక్క నిన్ను చూసుకోలేకపోయినా. నిన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఇలా నువ్వు నన్ను కాపాడినావు. నీ ప్లేస్ లో వేరేది ఉంటే సావని అని సప్పుడే కూకుండు. నువ్వు అన్నావు కదా ఇప్పుడు కన్న తల్లని, ఈ కాడ నుంచి నిన్ను కన్న తల్లి లెక్కన చూసుకుంటా. నన్ను క్షమించు మాలతి, నిన్ను ఎంత బాధ పెట్టినా నువ్వేది మనసులో పెట్టుకోలేదు.
ఉఫ్. చూశారు కదా, ఒక కుటుంబం సంతోషంగా ఉండాలంటే కళ్ళు, కాళ్ళు, చేతులు, అందం ఇవి ఏవి అవసరం లేదు. కల్మషం లేని మనసు, కల్లా కపటం లేని ప్రేమ, ఈ రెండు ఉంటే చాలు కలకాలం సంతోషంగా ఉంటారు. ఎప్పుడు కూడా మన అనుకునే వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే మనకేదైనా అయితే మన పక్కనే ఉండేది మన వాళ్ళే, వేరే ఎవ్వరూ కాదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి ఈ వీడియోని ఒక నలుగురికి షేర్ చేసి ఈ వీడియోని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. Thank you.